డాక్టర్ చెప్పిన విషయం కళ్యాణ్ రాజుకు చెప్పడంతో రాజుకేం చేయాలో అర్థం కాదు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా మారింది. కొత్త బట్టలు తీసుకొని ఇంటికొచ్చిన రాజ్తో పర్సనల్గా మాట్లాడాలి, బయటికి వెళదాం అంటాడు కళ్యాణ్. సరేనంటూ ఇద్దరూ బయటికి వెళుతూ ఉంటే కావ్య ఎక్కడికెళ్తున్నారు అని అడుగుతుంది. బయటికి అని రాజ్ అనగానే, మీ ఇద్దరికీ అంత పర్సనల్ విషయాలున్నాయా, సరే వెళ్ళండి, ఏం చేస్తాం అనంటూ కావ్య లోపలికెళ్ళిపోతుంది. రాజ్ కళ్యాణ్ కారెక్కుతారు. ఇప్పుడు చెప్పరా కళ్యాణ్, ఏంటి విషయం అని అడుగుతాడు రాజ్. అదే ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను అనంటాడు. ఎలా చెప్పడం ఏంట్రా, నోటితో చెప్పు అనంటాడు రాజ్. కాని ధైర్యం సరిపోవడం లేదన్నయ్యా అనంటాడు కళ్యాణ్. అరే పెద్ద సమస్య వచ్చి పడిందే, పోని మందేసి మాట్లాడుకుందామా అంటే మనకు అలవాట్లేదే. ఓకే నేనే గెస్ చేస్తాను, ఇంత రాత్రిపూట అంత అర్జెంటుగా మాట్లాడాలి అన్నావంటే ఏదో పెద్ద మ్యాటరే అయ్యుంటుంది అనంటాడు రాజ్. కళ్యాణ్ మనసులో, అవునన్నయ్య చాలా పెద్ద మ్యాటరే, కాని నీకెలా చెప్పాలో నాకే అర్థం కావడం లేదు అని అనుకుంటాడు. కార్ పక్కనాపి ఏం చెప్పాలో ఇప్పుడు చెప్పరా అని అడుగుతాడు రాజ్. దాంతో తాము హాస్పిటల్కి వెళ్లిన విషయం, కావ్యకి బదులు అప్పుకి ప్రాబ్లం అని చెప్తాడు కళ్యాణ్. అప్పుకి అబార్షన్ చేయాలంటున్నారు డాక్టర్లు అనంటాడు కళ్యాణ్. ఏంట్రా నువ్వు చెప్పేది అనంటాడు రాజ్. అవునన్నయ్య, ఒకవేళ వినకుండా అలాగే తొమ్మిది నెలలు క్యారీ చేస్తే అప్పు ప్రాణానికే ప్రమాదమట, తనని కాపాడే అవకాశమే లేదు అనన్నారు. నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం చేస్తే తర్వాత అబార్షన్ చేసే అవకాశం కూడా లేదన్నారు అనంటాడు కళ్యాణ్. మరి ఈ విషయం అప్పుకి చెప్పావా అని అడిగితే ఎలా చెప్పాలో అర్థం కావడం లేదన్నయ్య, అసలు ముందు నేను ఏ నిర్ణయం తీసుకోవాలో నాకే తెలియడం లేదు. పూర్తిగా ప్రాణం పోసుకొని బిడ్డ ఒకవైపు, తన మీద ఎన్నో ఆశలు పెంచుకున్న తల్లి మరోవైపు. ఇప్పుడు చెప్పన్నయ్యా, నువ్వైతే ఏం చేస్తావు? నా పరిస్థితుల్లో నువ్వుంటే ఏం నిర్ణయం తీసుకుంటావు అని అడుగుతాడు కళ్యాణ్. నువ్వు చెప్పిందాన్ని బట్టి చూస్తే డాక్టర్ చెప్పిన మాట వినడమే మంచిదనిపిస్తోంది. వెంటనే ఈ విషయం అప్పుకు చెప్పు, ఆలస్యం చేయకుండా తన్ను ఎలాగైనా ఒప్పించాలరా అనంటాడు. అయితే ఒప్పించన్నయ్యా అని కళ్యాణ్ అనగానే, నేనొప్పించడమేంట్రా, భర్తగా తనని నువ్వే ఒప్పించాలి అనంటాడు రాజ్. అందుకే ఈ విషయం నీకు చెప్పానన్నయ్యా, వదినకు ఆ నిజాన్ని నువ్వే చెప్పు అనంటాడు కళ్యాణ్ కన్నీళ్లతో. ఏంటి వదినకి చెప్పాలా? అరే ఏం మాట్లాడుతున్నావురా అని అడుగుతాడు రాజ్. అవునన్నయ్య, ప్రాబ్లం వచ్చింది అప్పుకి కాదు వదినకి అని కళ్యాణ్ అనగానే, ఏంట్రా ఏమన్నావ్ అనంటాడు రాజ్. ఇది నమ్మడానికి నీకు కష్టంగానే ఉంటుందని నాకు తెలుసు, కాని ఇదే నిజమన్నయ్యా. ప్రాబ్లం వచ్చింది వదినికే. నేను అప్పు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్ ఈ విషయం చెప్పారు. అసలు ఈ విషయం నేరుగా వదినికే చెప్పాలనుకున్నాం, కాని తను ఎదురుపడిన ప్రతిసారీ మాలో మేమే కుమిలిపోయాం. అందుకే ఈ విషయం నీకు చెప్పాలని, ఆ బాధ్యత నువ్వు తీసుకుంటేనే మంచిదని నీకు చెప్పాం. ఇప్పటికే మేము చాలా టైం తీసుకున్నామన్నయ్యా.
నువ్వు వెంటనే వదినికి చెప్పి హాస్పిటల్కి తీసుకువెళ్ళన్నయ్య, హాస్పిటల్కి తీసుకువెళ్లి వదిన్ని బ్రతికించన్నయ్య అనంటాడు కళ్యాణ్ దుఃఖంగా. నిజం చెప్పాలి నిజం చెప్పాలి అంటూ ఎంత పెద్ద శిక్ష వేశావేంట్రా? నా నోటితో ఈ నిజాన్ని మీ వదినకు ఎలా చెప్పగలను? చెబితే ఆ పిచ్చిది బ్రతకగలదా? నన్ను పెళ్లి చేసుకున్న దగ్గర్నుంచి తనకే సంతోషం లేదురా, ఇప్పుడు ఆ సంతోషం కూడా దూరం చెయ్యాలా అని రాజ్ బోరున విలపిస్తూ ఉంటాడు. కట్ చేస్తే కావ్య, అపర్ణ, ఇందిరాదేవి హాల్లో కూర్చుని హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. రాజ్, కళ్యాణ్ వస్తారు. రాజ్ ఏమీ మాట్లాడకుండా దేవుడి గదిలోకి వెళ్లి ఎమోషనల్ అవుతాడు. మరోవైపు రూంలోకి కళ్యాణ్ రాగానే నిజం చెప్పేశావా అని అడుగుతుంది అప్పు. చెప్పానంటాడు కళ్యాణ్. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.